Hi friends, welcome to iDreams. Dasara సమీపిస్తుంది. దసరా అనగానే తెలుగునాట అతిపెద్ద పండుగల్లో ముఖ్యమైనది. ఈ దసరాలో తొమ్మిది రోజులు అమ్మవారిని కొలుస్తారు. ఏ రోజు ఏ అమ్మవారిని కొలవాలి, అలాగే ఆ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనే అంశాన్ని మనం తెలుసుకోవడానికి ప్రముఖ స్వామీజీ కాలభైరవ స్వామి అంటారు. ఆయన ఇంటి పేరు అసలు పేరు పోయి పూర్తిగా ఆ టెంపుల్ కాలభైరవ స్వామి ఆ సేవలో పూర్తిగా ప్రముఖంగా ఉన్నటువంటి రాజమండ్రికి ప్రముఖ సిద్ధాంతి కాలభైరవ స్వామి. నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
స్వామి సార్, ఏం స్వామి ఈ దసరా నవరాత్రులు అనగానే ఏ రోజు ఏ రోజు స్టార్ట్ అవుద్ది, ఆ తిథుల ప్రకారం అమ్మవారి యొక్క ఏ అలంకరణ చేయాలి, ఏ రూపాన అమ్మవారు కనిపిస్తారు, ఆ అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఒక్కసారి విపులంగా చెప్పండి.
తప్పకుండా స్వామి. ముందుగా iDream ప్రేక్షకులందరికీ శ్రీ పరాశక్తి ఆది పరాశక్తి దేవి అనుగ్రహం అందరికీ కలుగుగాక. ముఖ్యంగా దేవీ నవరాత్రులు అంటే ఆశ్వీజ మాసంలో మనందరి జీవితాలని కూడా పూర్తిగా సుభిక్షమయం చేసేటటువంటి మహోన్నతమైనటువంటి నవరాత్రులుగా భావన చేస్తూ ఉంటారు. ఈ యొక్క నవరాత్రులకు సంబంధించి తొమ్మిది రోజుల పాటు నవదుర్గలను ఆరాధించడం, అలాగే నవదుర్గలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజతో పాటుగా నవదుర్గలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మంత్రం జపం చేస్తూ ఎవరికి వారు స్వయంగా వారి వారి గృహాలలో ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ తొమ్మిది రోజులలో అనగా రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మూడు అక్టోబర్ నుండి పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క నవరాత్రి పర్వదినాలు. ఈ యొక్క తొమ్మిది రోజులలో అమ్మవారిని మనము తొమ్మిది దుర్గలుగా ఆరాధన చేస్తాం. ఈ యొక్క దుర్గలకు సంబంధించి మూడవ తారీఖున అనగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి గురువారం నాడు ప్రథమ దుర్గా శైలీపుత్రి అవతారంలో అమ్మవారిని ఆరాధన చేస్తాం. ఆ రోజున అమ్మవారి యొక్క అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరణ చేసి అమ్మవారిని ఆరాధిస్తాం. అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన నైవేద్యం కట్టు పొంగలని నైవేద్యంగా సమర్పణ చేస్తాం. రెండవ రోజు నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ విధియ శుక్రవారం నాడు ద్వితీయ దుర్గా బ్రహ్మచారిణి అమ్మవారి యొక్క అవతారాన్ని మనం ఆరాధన చేస్తాం. ఆ రోజున మనము అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనం అమ్మవారికి ప్రత్యేకంగా పులిహోరను నైవేద్యంగా సమర్పణ చేస్తాం. మూడవ రోజు ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ తదియ శనివారం తృతీయ దుర్గగా చంద్రగంటి అమ్మవారి యొక్క అవతారం. ఈ యొక్క చంద్రగంటి అమ్మవారికి సంబంధించినటువంటి అవతారం రోజున అమ్మవారిని అన్నపూర్ణ మాతగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనం అమ్మవారికి కొబ్బరి అన్నం నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ చవితి ఆదివారం ఆ రోజున అమ్మవారిని చతుర్థ దుర్గ కూష్మాండ మాతగా కూష్మాండ మాత అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరి మాతగా అలంకరణ చేస్తాం. ఆ రోజు మనకు చిల్లులు లేనటువంటి అల్లం గారెలను మనము అమ్మవారికి నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ పంచమి సోమవారం నాడు పంచమ దుర్గ స్కందమాత అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరణ చేసి పెరుగు అన్నం నైవేద్యంగా సమర్పణ చేస్తాం. ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి మంగళవారం అమ్మవారిని మనము కాత్యాయని అవతారంలో ఆరాధన చేస్తాం. ఆ రోజు మహాలక్ష్మీదేవి అలంకరణతో అమ్మవారిని పూజిస్తాం. ఆ రోజు అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పణ చేస్తాం. తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ సప్తమి బుధవారం నాడు అమ్మవారి యొక్క అవతారం కాళరాత్రి. కాళరాత్రి అమ్మవారిని ఆ రోజు మనం ఆరాధన చేస్తాం. ఆ రోజున సరస్వతీ దేవిగా అమ్మవారికి అలంకరణ చేసి పూజిస్తాం. ఆ రోజు అమ్మవారికి కూరగాయలతో వండినటువంటి ప్రత్యేకమైన అన్నాన్ని మనము నైవేద్యంగా సమర్పణ చేస్తాం. పది పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ అష్టమి గురువారం నాడు దుర్గాష్టమి పర్వదినాన అమ్మవారిని మనము భైరవి మాతగా కొన్ని చోట్ల, మహాగౌరి మాతగా కొన్ని చోట్ల మనం ఆరాధన చేస్తాం. అమ్మవారి యొక్క అష్టమ దుర్గయే భైరవి లేదా మహాగౌరి. ఆ రోజున అమ్మవారిని దుర్గాదేవి అలంకరణ చేస్తాం. ఆ రోజు అమ్మవారికి చక్కెర పొంగలి గుడాన్నాన్ని మనము నైవేద్యంగా సమర్పణ చేస్తాం. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ నవమి శుక్రవారం నాడు నవమ దుర్గగా సిద్ధిదాత్రి అమ్మవారి యొక్క అవతారంలో అమ్మవారిని పూజిస్తాం. మహిషాసుర మర్దని స్వరూపంగా అమ్మవారిని మనము అలంకరణ చేస్తాం. ఆ రోజున అమ్మవారికి సంబంధించి పాయసన్నాన్ని నివేదన చేస్తాం. పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ నవమి, దశమి, శనివారం విజయదశమి పర్వదినాన అమ్మవారిని మనం రాజరాజేశ్వరి మాతగా, త్రిపుర సుందరి మాతగా, శక్తి స్వరూపిణిగా, ఆది పరాశక్తిగా, చండికగా, మహాగౌరిగా, అపరాజితగా ఆరాధన చేస్తాం. ఆ రోజు మనము అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మహామంత్రాలతో, ప్రత్యేకమైన అష్టకాలతో, కవచంతో ఆరాధన చేస్తాం. సమీవృక్ష ప్రదక్షిణతో, సమీవృక్ష ప్రదక్షిణతో, సమీవృక్ష మంత్రంతో ఈ యొక్క నవరాత్రులు సంపూర్ణమవుతాయి. ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు మనము ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన, ముఖ్యంగా మనము నామస్మరణ, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది అంటే ఇక్కడ అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారి యొక్క మహామంత్రం వారు వీరనే భేదము లేకుండా మనకు అన్ని పురాణాలలో, అన్ని ఉపనిషత్తుల్లో మానవుడిగా జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి సంబంధించిన నవార్ణ మహామంత్రం తొమ్మిది రోజుల పాటు తొమ్మిది బీజ అక్షరాలతో కూడినటువంటి మహామంత్రం జపం చేయాలి. ఈ మంత్రం జపం చేయడానికి కేవలం భక్తి, శ్రద్ధ, విశ్వాసం, ఆకుంఠిత దీక్షతో కూడినటువంటి నమ్మకంతో, శ్రద్ధతో ఎవరైతే ఈ యొక్క అమ్మవారి యొక్క మహామంత్రాన్ని వారి గృహములో కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయంలో కానీ రోజు నియమం ప్రకారము ఒక ఐదు మాలలు, లేదు అవకాశం ఉంది అంటే పది మాలలు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి అనంతమైనటువంటి శక్తిని పొందవచ్చు. ఈ తొమ్మిది రాత్రుల పాటు, ముఖ్యంగా ఈ నవరాత్రులలో తొమ్మిది రాత్రుల పాటు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయడం చేత సంవత్సర కాలం పాటు మనము పుణ్య జప తప హోమ కార్యక్రమాలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితం పొందుతామని మనకు పండితులు, గురువులు కూడా తెలియచేస్తూ ఉంటారు. ఈ యొక్క మహామంత్రం మీరు దీన్ని ఉపదేశంగా భావించి మీరు ఈ మహామంత్రం జపం చేయొచ్చు. ఈ యొక్క మహామంత్రం ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. మరొక్కసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. మరొక్కసారి ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చై. ఈ మంత్రం జపం చేయడానికి ముందుగా మీరు మీ తల్లిదండ్రులను ఒక్కసారి స్మరించి వారి యొక్క ఆశీస్సులు పొందినట్లుగా భావన చేస్తూ గణపతిని ఒక్కసారి ఓం గం గణపతయే నమః అని గణపతిని ప్రార్థన చేసి క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారిని ఓం క్షేం క్షేత్ర పాలాయ నమః అని క్షేత్రపాలక కాలభైరవ స్వామిని స్మరించి ఈ మంత్రం జపం చేయండి. కేవలం తొమ్మిది రోజులలో మంత్రం జపం చేయడం ద్వారా మీరు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉంటారు, దాని ద్వారా అనంతమైన శక్తి చేకూరుతూ ఉంటుంది. కానీ మంత్రం జపం చేయడం వల్ల ఈ జన్మ సార్థకత పొందుతుంది. జన్మ సాఫల్యత పొందడానికి మహోన్నతమైనటువంటి నవరాత్రులు ఈ యొక్క ఆశ్వయుజ దేవి శరన్నవరాత్రులు. మీ అందరికీ కూడా శ్రీ దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ శుభం భవతు.
నమస్కారం స్వామి.
శుభం.